హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను Menthikura వండాలని కిచెన్లోకి అయితే వచ్చేసాను. అంతలోనే మా బాబు కూడా కిచెన్లోకి వచ్చి, ఏంటి మమ్మీ ఏం కర్రీ చేస్తున్నావు అని చెప్పి అడిగాడు. Menthikura వండుతాను రా అనగానే, మొన్నేమో పాలకూర వండాం, నిన్నేమో తోటకూర వండాం, ఈరోజు Menthikura వండుతావా, రోజు ఆకుకూరలతో మమ్మల్ని సంపుతూ ఉంటావా అని చెప్పేసి అన్నాడు. సరిగ్గా 11 సంవత్సరాల క్రితం మా బాబు విషయంలో జరిగిన చిన్న స్టోరీ ఒకటి చెప్తాను. అది నా మిస్టేకో తెలియదు, అనుకోకుండా అలా జరిగిందో తెలియదు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో. బాబుకి 1.5 ఇయర్ ఉన్నప్పుడు వాడు రూమ్లో అయితే పడుకున్నాడు. అప్పుడు డోర్ అయితే నేను తీసుకొని వెళ్ళి బట్టలు ఉతుకుదామని చెప్పేసి బట్టలు అయితే ఉతుకుతున్నాను. డోర్ కూడా క్లోజ్ చేయలేదు, సడన్గా గాలికి డోర్ పడింది. బాబు నిద్ర లేచినట్టున్నాడు అని చెప్పేసి డోర్ తీద్దామని చూసేసరికి డోర్ లాక్ అయిపోయింది. చాలా భయం వేసింది, ఎంతకి డోర్ ఓపెన్ అవ్వలేదు. ఆ తర్వాత వెంటనే నాకు చాలా భయం అనిపించి మా ఆయనకు ఫోన్ చేసి ఆయన వచ్చి బలంగా డోర్ని నెట్టేసరికి డోర్ ఓపెన్ అయిపోయింది. వాళ్ళు లాక్ పెట్టుకున్నాడో తెలియదు, గాలికి లాక్ పడిందో తెలీదు.